Hello friends, welcome back to our channel. మీరు ఎప్పుడైనా ఒక పాత రూపాయి నాణాన్ని చూసి దాని విలువ గురించి ఆలోచించారా? ఈరోజు మనం ఒక పాత రూపాయి నాణెం గురించి తెలుసుకుందాం. ఇది ఇప్పటికీ బాగా విలువైనది. మీరు ఆశ్చర్యపోతే అవును, మీరు వినేదానికి అనుగుణంగా ఈ పాత రూపాయి నాణెం కేవలం ఒక రూపాయి కాదు. పంతొమ్మిది వందల యాభైలో జారీ అయిన ఈ నాణెం ఇప్పుడు మార్కెట్లో నాలుగు లక్షలు లేదా అంతకంటే ఎక్కువ విలువను కలిగి ఉంటుంది. ఇది ఒక అరుదైన నాణెం కాబట్టి దీని ధర కూడా రోజు రోజుకు పెరుగుతోంది. ఈ నాణెం ప్రత్యేకంగా పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో విడుదలైంది. అప్పట్లో ఇది చాలా సాధారణ నాణెం అయి ఉండేది. కానీ ఇప్పుడు అది చాలా అరుదైనది. కాలం గడిచే కొద్దీ చాలా పాత నాణాలు చెడిపోయాయి లేదా నష్టపోయాయి. అందువల్ల పంతొమ్మిది వందల యాభై పాత రూపాయి నాణెం ఇంకా జీవించి ఉంటే అది అసాధారణంగా విలువైనది. ఇంతకుముందు చెప్పినట్లుగా ఈ నాణెం ఇప్పటి వరకు నాలుగు లక్షల వరకు విలువ పెరిగింది. అలాగే దీనిపై ప్రత్యేకమైన గుర్తులు కూడా ఉంటాయి. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అనే ఇంగ్లీష్ పదాలు మరియు సాంప్రదాయమైన చిహ్నం కూడా ఉంటుంది. మీరు ఇలాంటి నాణెం కనుగొంటే దాన్ని మర్చిపోకండి. ఈ నాణెం అనేది ఒక చారిత్రాత్మకమైన వస్తువు మరియు అది మీకు చాలా ఆర్థిక లాభాన్ని కూడా తీసుకురావచ్చు. తప్పకుండా ఈ పాత ఒక రూపాయి నాణెం మనకు మిగిలిన చరిత్రను ప్రతిబింబిస్తుంది. మీరు ఎప్పుడైనా ఈ తరహా నాణెం కలిగి ఉంటే మీ దగ్గర ఉన్నదాన్ని చూడండి, అది నిజంగా విలువైనదిగా మారచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.